నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
బాలికలకు ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ లాంటి విద్యలు ఎంతో అవసరమని అన్నారు జనగామ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ స్పెషల్ ఆఫీసర్ రాణి. బాలికలకు ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ లాంటి విద్యలు ఎంతో అవసరమని అన్నారు జనగామ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ స్పెషల్ ఆఫీసర్ రాణి. జనగామ కేజీబీవీలో బాలికల ఆత్మరక్షణ కోసం సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆదేశాలతో జీసీడీఓ గౌసియా బేగం పర్యవేక్షణలో రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ కార్యక్రమంతో Victory Shotokan Karate Academy master Oruganti Satish Kumar ఆధ్వర్యంలో మూడు నెలలుగా కరాటే సెల్ఫ్ డిఫెన్స్లో శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ ముగింపు కార్యక్రమం స్పెషల్ ఆఫీసర్ రాణి అధ్యక్షతన గురువారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు మూడు నెలల కాలంలో తీసుకున్న శిక్షణ ప్రతిరోజు సాధన చేయాలని, కరాటే సెల్ఫ్ డిఫెన్స్ వల్ల బాలికలకు మనోధైర్యంతో పాటు ఆత్మరక్షణ, శరీర దృఢత్వం, మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం ప్రవేశపెట్టినందుకు విద్యార్థులు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా, జీసీడీఓ గౌసియా బేగం, కరాటే మాస్టర్ సంతోష్ కుమార్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ శిక్షణ మూడు నెలలే కాకుండా నిరంతరం ఉండాలని విద్యార్థులు కోరారు. ఈ కార్యక్రమంలో S O Rani, karate master Santosh, P E T Madhavi, ఉపాధ్యాయులు శ్రీలత, రాధిక తదితరులు పాల్గొన్నారు.
Coming. One, two, one, two, two, three, two, three, two, three, two, three.
పేరు మాధవి, నేను కేజీబీవీ జనగాం పీఈటీగా వర్క్ చేస్తున్నాను. ఈ ఝాన్సీ లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ ప్రోగ్రాం గురించి క్లోజింగ్ సెరమనీ చేయడం జరిగింది మా స్కూల్లో. మన జనగాం డిస్టిక్లో ఎంతో ముందంజగా నడిపిస్తున్న మన కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి అండ్ డిఈఓ సార్ గారికి, మన జీసీడీఓ మేడం గారు ఎక్కువ ఫోకస్ చేసి దీని మీద చెప్పి చేయించడం జరుగుతుంది. దీనికి త్రీ మంత్స్ నుండి ఈ ప్రోగ్రామ్ని మన స్కూల్లో చెప్పడం జరుగుతుంది. మన ఓరుగంటి సంతోష్ కుమార్ సార్ గారు పిల్లల మీద ఎంతో శ్రద్ధతో ఈ యొక్క క్లాసెస్ చెప్పడం జరుగుతుంది త్రీ మంత్స్ నుండి. ఈ క్లాసెస్ ముగిసి ఈరోజు క్లోజింగ్ సెరమనీ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ కరాటే ద్వారా ఈ జనరేషన్లో అమ్మాయిలకి అసలు రక్షణ అనేది లేకుండా పోయింది. బయటకు వెళ్తే ఎక్కడ ఏం జరుగుతుందో అని ఒక పేరెంట్స్ ఒక భయం, దాన్ని మనకి మనం సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి కరాటే ఎంతో దోహదపడుతుంది. ఈ సెల్ఫ్ డిఫెన్స్ వల్ల ఎవరైనా మన మీద అటాక్ చేసినప్పుడు మనల్ని మనం కాపాడుకొని సేఫ్గా ఇంటికి చేరుకోవచ్చు. ప్రతి ఒక్కరూ సార్ వాళ్ళు చెప్పేదాన్ని మంచిగా నేర్చుకొని లైఫ్లో మర్చిపోకుండా ఎప్పటికప్పుడు వాళ్ళని వాళ్ళు సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకోవాలని కోరుకుంటూ thank you sir.
Good morning, one and all. This is Satvika from ninth standard. Respected S O Madam, teachers, D O sir and master. Today we are conducting closing ceremony. Jhansi Lakshmibai Art Atmarakshan Prashikshan. We can, we are requesting to continue these karate classes because of we are protecting ourselves so much a lot and we are improving our skills from these karate classes. We are so learn from these classes. Thank you for master, and we are requesting to master come come to our school continuously to teach us. Thanks for giving this opportunity.
My name is Jeevavita. I am from K G B V Jangaon. Respected Collector sir, G C O madam, D O sir, S O madam and all my dear, all my respected teachers. మాకు ఈ కరాటే క్లాస్ చాలా యూజ్ అవుతుంది. మేము బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మేము ఈ సెల్ఫ్ డిఫెన్స్ తోటి మేము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాము. ఇంకా మేము త్రీ మంత్స్ నుంచి వెళ్ళి కరాటే క్లాస్ అనేది మాకు స్టార్ట్ అయింది. మేము punches, kicks, self defence techniques, katas practice చేసాము.